Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు గురుపౌర్ణమి. గురుపౌర్ణమి రోజు పౌర్ణమి టైంలో అండ్ అమావాస్య టైంలో ప్రతి ఒక్కరి లైఫ్లో కానివ్వండి, బాడీలో కానివ్వండి, కొన్ని ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి అండ్ పౌర్ణమి టైంలో అండ్ ఈరోజు స్పెషల్ గురుపౌర్ణమి కాబట్టి ఈ గురుపౌర్ణమి టైంలో మీ పార్ట్నర్ యొక్క current feelings and current energies అనేవి చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది వాట్సాప్ మెసేజ్ రూపంలో కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, రీడింగ్లోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ గురుపౌర్ణమి టైంలో మీ పార్ట్నర్ యొక్క current feelings and current energies అనేవి చూద్దాము. సో ఒకసారి షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఈ రీడింగ్లో చెప్పినట్టు మీ మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, గురుపౌర్ణమి టైంలో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ అనేవి అండ్ కరెంట్ ఎనర్జీస్ అనేవి ఏంటివనేవి చూద్దాం. The Magician, the Two of Cups, the Strength, Page of Swords, the Hierophant, Page of Pentacles, Six of Wands, Nine of Wands, King of Swords, Ten of Swords, the High Priestess, the Hermit. So Six of Wands, Six of Wands and Five of Wands. So present అయితే మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరో తనని మోసం చేయడము అండ్ తన లైఫ్లో నెగిటివ్నెస్ అనేది కొంచెం ఎక్కువగా చూస్తున్నారు. అది కూడా ఎలా అంటే తనకు కావలసిన వాళ్ళు, తనకు కావలసిన వాళ్ళే, తనకు మేబీ అది ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే బాగా తెలిసిన ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా క్లోజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, చాలా దగ్గర వాళ్ళు, అంటే చాలా వీళ్ళు చాలా నమ్మారనమాట. వీళ్ళు వాళ్ళని వాళ్ళని నమ్మిన వాళ్ళని చాలా క్లోజ్ పర్సన్స్ని వీళ్ళు నమ్మి వీళ్ళే మన వాళ్ళు అని అనుకున్న వాళ్ళు వీళ్ళని మోసం చేయడము అండ్ వీళ్ళతో గొడవ పడ్డము, గొడవలు జరుగుతూ ఉండడం, అది ఫ్యామిలీ పరంగా అయి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్షిప్ పరంగా అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్తో అయి ఉండొచ్చు, లేకుంటే బయట బిజినెస్ are job చేసే పర్సన్స్, కొలీగ్స్ అలా కూడా అయి ఉండొచ్చు. సో ఎవరైతే వీళ్ళ సక్సెస్ని, అంటే వీళ్ళు వీళ్ళు ఎప్పుడూ కూడా కొంచెం నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని బాగా ఆరాటపడే పర్సన్స్ అన్నమాట. వీళ్ళు ఎప్పుడూ కూడా నెంబర్ వన్ పర్సన్స్లో ఉండాలి అంటే ఎప్పుడు కూడా వీళ్ళు ఎంత కష్టపడతారో దాని తగ్గ ప్రతిఫలం అనేది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎదగాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఎంత కష్టపడ అంటే డే అండ్ నైట్ కష్టపడ్డము, లేకపోతే జాబ్ చేసే వాళ్ళు ఎయిట్ అవర్స్ చేయాల్సిన వాళ్ళు ఇంకా ఇంకా కష్టపడి మా పైకి రావాలి అండ్ మనీ పరంగా కూడా ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా టైమింగ్స్ అనేవి ఓటీ చేయడం, ఇలాంటి పర్సన్స్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఎంత ఎక్కువ కష్టపడి మనకంటూ ఒక పొజిషన్లో ఉండాలని కష్టపడి పైకి రావాలి అనుకునే పర్సన్స్ అనమాట. సో వీళ్ళు ఎక్కడ వీళ్ళ సక్సెస్ని, అంటే వీళ్ళు ఆల్రెడీ సక్సెస్ అనేది సాధించేశారు, వీళ్ళు కష్టపడడం వల్ల కానివ్వండి, వీళ్ళ కష్టం వల్ల కానివ్వండి, అది జాబ్ పరంగా జాబ్లో అందరు కొలీగ్స్తో కానివ్వండి, హైకమాండ్స్ పైన పనిచేసే వాళ్ళ దగ్గర కానివ్వండి, వీళ్ళకి ఒక మంచి పేరు అనేది వచ్చిందనమాట. వీళ్ళ పనితీరుకి, అంటే వీళ్ళ వర్క్కి, వీళ్ళ స్కిల్స్ని బట్టి వచ్చిందనమాట. సో అలాంటి వాళ్ళని వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళకి కావలసిన వాళ్ళే, వీళ్ళు చాలా నమ్మే పర్సన్స్. ఎలా చేశారు అనుకున్నారంటే వీళ్ళని, సో వీళ్ళు సక్సెస్ అవుతున్నారు కాబట్టి వీళ్ళని ఎలా అయినా కూడా నెగిటివ్నెస్ అనేది వీళ్ళకి రావాలి. అంటే వాళ్ళకి ఏంటంటే వీళ్ళని మోసం చేయాలి, లేకుంటే వీళ్ళు బాగుపడకూడదు, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్. సో వాళ్ళ నెగిటివ్నెస్ వలన వీళ్ళు వాళ్ళతో గొడవలు పడడము, వీళ్ళ చుట్టూ కొంచెం నెగిటివ్నెస్ అనేది, వీళ్ళు ఏదైతే సక్సెస్ సాధించాలనుకుంటున్నారో మేబీ ఈ మంత్లో లేకపోతే ఈ ఇయర్లో నేను ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకుని ఉంటారు కదా వీళ్ళు. సో ఆ గోల్ రీచ్ అవ్వకుండా వాళ్ళ వాళ్ళే వాళ్ళని నెగిటివ్నెస్లోనికి, వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ని వీళ్ళు గొడవల రూపంలోనో లేకపోతే వాళ్ళకి ప్రశాంతత లేకుండా చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారనమాట. సో ప్రజెంట్ అయితే వీళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. కరెంట్ ఎనర్జీస్ ఏంటంటే నెగిటివ్నెస్ అనేది ఎక్కువగా ఉంది వీళ్ళ లైఫ్లో. ఎందుకంటే చెప్తారు కదా, కొంతమందికి ఏమో నరదృష్టి లాగా, కొంతమందికి ఏమో జెలసీ, పొసెసివ్నెస్ ఉండడం వలన, కొంత ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అందరూ మనం బాగుపడినా బాగుపడకపోయినా పక్కన వాళ్ళు మాత్రం బాగుపడకూడదు అన్న మెంటాలిటీతోనే ఉన్నారు అందరూ కూడా. ఎందుకంటే సో మనం బాగుపడకపోయినా పర్లేదు, కానీ పక్క వాళ్ళు మాత్రం ఎదగకూడదు. సో వాళ్ళు ఎలా అయినా కూడా, సో ఎవరైనా కూడా మా ఏదన్నా మంచి happy news, good news, మ్యా మ్యారేజ్ సెట్ అయిందనో, లేకపోతే మనీ వచ్చాయనో, మంచి జాబ్ వచ్చిందనో, మంచి ఇన్కమ్ వచ్చిందనో, లేకపోతే మంచి మంచి ఇల్లు కొనుక్కున్నామనో, ఏదైనా ఫ్లాట్ కొనుక్కున్నామనో ఎవరికైనా చెప్తుంటే ఈ రోజులు ఎలా ఉంటున్నారంటే, సో వీళ్ళు కొనుగేసుకున్నారు, సో మనకు లేదు, వీళ్ళు కొనేసుకున్నారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళకి వచ్చింది దేవుడు మనకి ఇవ్వట్లేదు, సో ఇలాంటి వాళ్ళని మోసం చేసే వాళ్ళని లేకుంటే వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు అందరూ కూడా. సో దానివల్ల వీళ్ళకి నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ విషయంలో. అండ్ వీళ్ళు చాలా రకాలుగా మేబీ ఆ గొడవల వల్ల కానివ్వండి, అలాగే వీళ్ళ వీళ్ళకు సపోర్ట్ చేసే పర్సన్స్ కూడా ఎవరు లేరు, వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి, ఫ్రెండ్స్ పరంగా కానివ్వండి. ప్రజెంట్ అయితే వీళ్ళు చాలా హర్టింగ్, అంటే హార్ట్ బ్రేక్ లాగా చాలా బాధపడ్డారనమాట. గొడవలు అవ్వడము, కొట్టుకోవడము, ఇలాంటి ఇష్యూస్ అనేవి, లేకుండా కొట్టుకోకపోయినా కూడా కొంతమంది విషయాల్లో అంటే ఫ్యామిలీ విషయంలో గొడవలు జరగడం, వీళ్ళకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేని సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ అయితే ఉందన్నమాట. సో ఇలాంటి పొజిషన్లో ఉండడం వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు ఇలానే నా లైఫ్ అవుతుంది అంటే, నాకు లైఫ్ ఎప్పుడూ కూడా నేను ఏది కావాలని అనుకుంటే అదే నా దగ్గరికి ఎందుకు రాదు, ఏదైనా సక్సెస్ సాధించాలని అనుకుంటే ముందు ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది, నేను ఒక స్టెప్ ముందుకేస్తుంటే టూ స్టెప్స్ ఎందుకు వెనక్కి వెళ్తున్నాయి అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారనమాట ప్రజెంట్ అయితే. ప్రజెంట్ ఎనర్జీస్ కూడా అలానే ఉన్నాయి వాళ్ళవి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నుంచి బయటకి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎంత తొందరగా వీళ్ళుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంతా కూడా వీళ్ళకి గందరగోళంగా ఉందన్నమాట. ఎటు కదలేని సిచ్యువేషన్లో ఎందుకు ఇలానే అవుతుంది. వీళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్. ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే ఫిజికల్లీ అండ్ మెంటల్లీ, ఫిజికల్గాను మెంటల్గాను చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. ప్రతి చిన్నదానికి భయపడిపోయి వాళ్ళని వాళ్ళని తక్కువ చేసుకుని డిసప్పాయింట్ అయ్యే పర్సన్స్ అయితే కాదు. బట్ ఇప్పుడు ఈ టైంలో వాళ్ళకి కొంచెం ఆ ఫీలింగ్ అనేది వస్తుంది, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అలా అని చెప్పి డౌన్ అయిపోయే పర్సన్ కాదు. కాసేపు అలా ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళని వాళ్ళే ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటారు, లేదు నేను చాలా స్ట్రాంగ్, ఎందుకు నేను మేబీ దేవుడు ఎందుకు నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ పెడుతున్నాడు, సో మేబీ నేను ఏదన్నా తప్పు చేస్తుంటాను అంటే తప్పు చేస్తుంటాను అన్న ఫీలింగ్ ఇప్పుడు వీళ్ళకి రాదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కరెక్ట్ అన్న ఫీలింగ్లోనే వీళ్ళు ఉంటారు కాబట్టి. అండ్ ఇది ఎందుకు జరుగుతుంది, దేవుడు ఎందుకు నెగిటివ్గా చేస్తున్నాడు, ఎందుకు నేను ఏదైనా కావాలనుకుంటే అన్నీ కూడా నెగిటివ్గా ఎందుకు అవుతున్నాయి, ఒక పాజిటివ్నెస్లోంచి ఎప్పుడు నెగిటివ్నే ఎందుకు వస్తుంది అన్న విధంగా అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. సో అయినా కూడా వీళ్ళు చాలా చాలా strong person, physically and mentally కూడా. సో ఎప్పుడు కూడా వీళ్ళని వీళ్ళని తక్కువ అయితే అస్సలు చేసుకోరు. ఇంకా కావాలంటే దేవుడినైనా నిందిస్తారు తప్ప సో వాళ్ళ తప్పు ఉందని అయితే అనుకోరు. దేవుడు కావాలనే చేస్తాడు, నాలాంటి వాళ్ళకి ఎప్పుడు ఇలాంటివే సృష్టిస్తాడు అని అనుకుంటారు తప్ప వాళ్ళని వాళ్ళు బ్లేమ్ అయితే చేసుకోరు అనమాట ఎప్పుడు కూడా. సో ప్రజెంట్ అయితే వాళ్ళు పాస్ట్లో జరిగిన విషయాలు ఏవైతే వాళ్ళకంటూ ఎవ్వరు సపోర్ట్ చేసే సిచ్యువేషన్లో లేరు కాబట్టి, అండ్ మీ విషయంలో కూడా చాలా చాలా తప్పులు చేశారు వాళ్ళు. మీకు దూరంగా పెట్టడము, మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అంత ప్రేమ ఎఫెక్షన్ అనేది రాకపోవడం కానీ ఇలాంటివన్నీ జరిగాయి. లేకుంటే వాళ్ళ స్వార్థానికి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడము, బ్లాక్ చేసుకోవడము ఇలా అయితే చేశారనమాట. అండ్ వాళ్ళు compulsory fire element or air ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్. అంటే కోపము, అగ్రెసివ్నెస్, అంటే తొందరలో తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు తీసుకునే పర్సన్ అనమాట. ఆలోచించి ఓకే ఇది కరెక్టా రాంగా అని ఆలోచించే పర్సన్ కాదనమాట. సో కోపం ఎక్కువగా ఉంటుంది. అండ్ అదేవిధంగా షార్ట్ టెంపర్, అంటే వాళ్ళకి వచ్చిన కోపానికి కానీ షార్ట్ టెంపర్ కానీ ముందు వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా ఎవరైనా ఏదైనా మాట్లాడితే కనుక ముందు చెయ్యే లెగుస్తుంది, తర్వాత నోరే లెగుస్తుంది. సో ఇలాంటి పర్సన్స్ అనమాట. సో మేబీ అది అమ్మాయిలైనా అవ్వచ్చు, అబ్బాయిలైనా అవ్వచ్చు. లేకుంటే కొంతమంది ఏంటంటే వాళ్ళు దాన్ని కంప్రెస్ చేసుకుని, అంటే కొంతమందికి ఏంటంటే మనము తిట్టాలన్నా కొట్టాలన్నా కూడా కొట్టలేని సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని ఇప్పుడు నేను వాళ్ళు ఏం చేయలేను కాబట్టి అన్నట్టుగా వీళ్ళని వీళ్ళు గోడ కొట్టుకోవడము, లేకపోతే వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. అలాంటి పర్సన్, అలాంటి అగ్రెసివ్ నేచర్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. ప్రజెంట్ అయితే సో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా వాళ్ళ మాటల వల్లనే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు వాళ్ళని వాళ్ళే గుడ్, వాళ్ళే గొప్ప, వీళ్ళకన్నా మంచి వాళ్ళు ఎవ్వరు లేరు అంటే వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి మీరు అన్న విధంగా ఆలోచిస్తారు. ఈవెన్ మీ పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా వీళ్ళకి నచ్చదు. అలాంటి పర్సన్స్ అనమాట. సో వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ స్వార్థానికి, మెయిన్ వాళ్ళ స్వార్థానికి, ఏదైతే వాళ్ళ స్వార్థం వాళ్ళ కెరియర్ కోసమో, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ కోసమో, లేకుంటే వాళ్ళ లైఫ్ థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ కోసమో, ప్రెజెంట్ అయితే వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్ని ప్రశాంతంగా వెళ్ళాలి అనుకునే పర్సన్స్ అనమాట. బట్ వీళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి. ఎప్పుడు కూడా డౌన్ వచ్చేసి మళ్ళీ అప్ వెళ్తారు, డౌన్ వచ్చి అప్ వెళ్తారు, ఇలానే ఉంటుంది తప్ప ఎప్పుడు సాఫీగా వెళ్ళదు, ప్రశాంతంగా ఉండదు అనమాట. బట్ వీళ్ళు ఏమని కోరుకుంటారంటే ఎప్పుడు నా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఎలాంటి ఎలాంటి వాళ్ళు ఎవరు కూడా నన్ను బ్లేమింగ్ are complaints ఇలాంటివి ఏమీ చేయకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ వీళ్ళ సిచ్యువేషన్స్ ఏంటంటే ఎప్పుడూ కూడా వీళ్ళకి ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ అయినా చేస్తారు, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం అయినా వీళ్ళ దగ్గరికైనా వస్తుంది, లేకపోతే వీళ్ళైనా వెళ్ళి ప్రాబ్లం దగ్గరికైనా వెళ్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న పర్సన్సే. సో ప్రెజెంట్ అయితే ఎవ్వరు కూడా వాళ్ళకి సపోర్టివ్గా లేదు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లు వీళ్ళ అగ్రెసివ్నెస్కి ఏంటంటే వీళ్ళు చేసే పనులకి అంటే అది వాళ్ళకి తెలుసు, కాకపోతే ఆ టైంలో వాళ్ళు అది ఆ అగ్రెసివ్నెస్ అనేది బయటకి ఎక్స్ప్రెస్ చేస్తే తప్ప వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అనేది బయటకి రాదనమాట. అది కూడా ఒక మంచిదే, ఎందుకంటే లోపల లోపల పెట్టుకుని దాన్ని బాడీకి ఇవ్వడము, హెల్త్ పరంగా బాడీకి ఇచ్చి ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కన్నా అది బయటకి ఎక్స్ప్రెస్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఆ కాసేపు కొంచెం కోపంగా ఉన్న తర్వాతైనా ఆలోచించుకుంటారు వీళ్ళు. సో మనం తప్పు చేసామనో రియలైజ్ అవుతారు. కానీ రియలైజ్ అయినంత మాత్రాన వెళ్ళి కాళ్ళు పట్టుకోవడమో లేకపోతే సారీలు చెప్పడమో ఇలాంటివి చెప్పే పర్సన్ అయితే కాదనమాట. బట్ వాళ్ళకి రియలైజేషన్ అయితే వస్తుంది, సో నేను తప్పు చేశాను, సో నెక్స్ట్ టైం ఇలా చేయకుండా ఉందామని ట్రై చేసే పర్సన్సే. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అండ్ మీరు మిమ్మల్ని కూడా దూరంగా పెట్టారు. సో పాస్ట్లో వాళ్ళ తప్పు వల్లనే వాళ్ళు మీకు దూరంగా పెట్టారని అయితే వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు దగ్గరగా ఉంటే బాగుండు, మీతో షేర్ చేసుకుంటే బాగుండు ఈ సిచ్యువేషన్ని. సో షేర్ చేసుకోవాలన్నా కూడా ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎలా అనిపిస్తుంది అంటే, నేను చాలా మాటలు అన్నాను కదా, వీళ్ళని చాలాసార్లు హర్ట్ చేశాను కదా, సో వీళ్ళని దగ్గరికి నా అంతటి నేను వెళ్తే ఎలా ఉంటుంది అన్న విధంగా వెళ్తుంది. ఎందుకంటే బ్లాక్ చేసుకుంది కూడా వాళ్ళే, అండ్ వాళ్ళంతట వాళ్ళే దూరంగా వెళ్ళిపోయారు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ మీ దగ్గర ఏదైతే love and affection and caring అనేది మీరు ఇస్తున్నా కూడా వద్దనుకు రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారో, ఇప్పుడు ప్రెజెంట్ అయితే అదే లవ్ అండ్ కేరింగ్ అంటే ఎఫెక్షన్ అనేది వీళ్ళు ప్రెజెంట్ మిస్ అవుతున్నారు, ఆ ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే మీతో ఇప్పుడు మీరు ఎప్పుడు ఏదైనా కూడా షేర్ చేసుకోవచ్చు అన్న విధంగానే వాళ్ళ లైఫ్ అనేది లైఫ్‌లో ఎప్పుడు ఉన్నారనమాట. అండ్ ఎందుకంటే మీతో షేర్ చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడు కూడా ఒక మంచి గుడ్ గైడెన్స్ అనేది ఇచ్చారు. గుడ్ గైడెన్స్ ఇవ్వడమే కాకుండా ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే కనుక ఫైనాన్షియల్‌గా కూడా హెల్ప్ చేశారనమాట. మీరు చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్. సో మీరు ఎప్పుడు కూడా సో వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వు ఎందుకు అలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి వాళ్ళని బ్లేమింగ్ are complaint చేయకుండా, ఓకే ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ముందు ఈ ప్రాబ్లం నుంచి ఎలా సాల్వ్ చేయాలని చెప్పి మీరు ఎప్పుడూ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తారు. అలాగే ఒక మంచిగా ఒక ఫ్రెండ్లీ నేచర్తో మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని గైడెన్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటకు రావడానికి మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు ట్రై చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. సో అదైతే వాళ్ళకి గుర్తుంది ప్రతిసారి కూడా, ఎప్పుడు కూడా అది గుర్తే ఉంది వాళ్ళకి. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే వాళ్ళ అగ్రెసివ్నెస్ అండ్ వాళ్ళ షార్ట్ టెంపర్ ఏంటంటే వాళ్ళని వాళ్ళ కంట్రోల్లో లేకుండా చేస్తున్నాయి అన్నమాట. అండ్ ప్రెజెంట్ అయితే మీ గురించి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీ గురించి కూడా సోషల్ మీడియాలో ద్వారా కానివ్వండి అలా చెక్ చేయడము, మీరు ఏం చేస్తున్నారు, ఒకవేళ ఇంటి దగ్గరలో వాళ్ళు, తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ ఇలాంటి వాళ్ళు మీ పార్ట్నర్ అయితే కనుక మీ గురించి తెలుసుకోవడము, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి మీ గురించి తెలుసుకోవడము, లేకుంటే మీ మెమరీస్ అనేవి గుర్తు చేసుకోవడము. సో నేనే ఒక మంచి పర్సన్ మిస్ అయ్యాను కదా అన్న ఫీలింగ్లో ఉందన్నమాట. బట్ రావాలంటే ఆ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది అడ్డు వస్తున్నాయి అనమాట. రావాలని అయితే మాట్లాడాలని అయితే చాలా అనిపిస్తుంది వీళ్ళకి. ఎందుకంటే బట్ వాళ్ళ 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 ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఇన్ అండ్ యాన్ ఎనర్జీస్ ఉన్నాయి అనమాట. అంటే కాసేపు లేదు మనం వీళ్ళు మనకి చాలా చేశారు, మన లైఫ్లో వీళ్ళ వాల్యూ అనేది నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పి సారీ చెప్పి రావాలన్న ఉద్దేశం అయితే కాసేపు అనిపిస్తుంటే, వాళ్ళలో ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ మైండ్ ఏం చేస్తుందంటే లేదు నువ్వు ఎప్పుడూ ఒకళ్ళ దగ్గర తగ్గకూడదు, ఒకవేళ నువ్వు తగ్గి వెళ్ళావంటే కంపల్సరీ ఎప్పుడు నిన్ను తక్కువగానే చూస్తారు అన్న విధంగా ఇంకొక సైడ్ నుంచి అయితే వాళ్ళ బ్రెయిన్ అనేది యాక్టివేట్ చేస్తుంది. వాళ్ళ మనసు అయితేనేమో మీరు వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్, మీరు వాళ్ళకి ఇచ్చిన హెల్ప్ కానివ్వండి, అన్నీ కానివ్వండి, ఎప్పుడు కూడా దానికి కృతజ్ఞత అనేది మీరు ఉంచుకోలేదు. దాని కృతజ్ఞతతో మళ్ళీ మీరు వాళ్ళ కోసం వెళ్ళమని చెప్తుంది. బట్ వీళ్ళ బ్రెయిన్ ఏం చెప్తుందంటే లేదు లేదు మన ఈగో అండ్ యాటిట్యూడ్ తగ్గించుకుని మనం ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళావంటే కంపల్సరీ నిన్ను తక్కువ చేసే చూస్తారు, సో నువ్వే వచ్చావు కాబట్టి కంపల్సరీ నువ్వు నిన్ను తక్కువ చేసి చూస్తారు అన్న విధంగా అయితే మా ఆలోచించుకుంటున్నారు ప్రెజెంట్ అయితే. సో పాస్ట్లో జరిగింది ఏదైతే ఉందో దాని గురించి అయితే ఎక్కువగా అంటే మీ విషయంలో అయితే ఎక్కువగా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళ విషయంలో ఎవరైతే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ ఇస్తున్నారో వాళ్ళ గురించి ఫ్యామిలీ మెంబర్సే మెయిన్లీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళని ఈ విధంగా నెగిటివ్నెస్ అనేది పాస్ చేస్తున్నారు అనమాట. సో దానివల్ల వీళ్ళకి ఒక ఒంటరి ఫీలింగ్ అనేది వచ్చింది ప్రజెంట్ అయితే. బట్ కంపల్సరీ న్యూ బిగినింగ్ అయితే ఉంది. బట్ ఆ న్యూ బిగినింగ్ రావడానికి కూడా టైం పడుతుంది ఈ రిలేషన్ న్యూ బిగినింగ్ వల్ల. ఎందుకంటే ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ అనేది ఉంది, కానీ వాళ్ళు ఎందుకు దూరంగా ఉండడానికి రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరో మీ పార్ట్నర్కి మీకు మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక థర్డ్ పర్సన్ అయితే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైనా అవ్వచ్చు. సో వాళ్ళ వల్ల మాత్రమే వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు, మళ్ళీ రీ అటాచ్ రీయూనియన్ అయితే మళ్ళీ ఏమైనా ఫర్దర్గా ఫ్యూచర్లో అయినా ఏమైనా ప్రాబ్లం వస్తుందా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళ లైఫ్ ఎలా ఉందంటే బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల అయితే కావట్లేదు. సో ఫైనల్గా ఏంటంటే న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది ఫ్యూచర్లో. బట్ ఆ న్యూ బిగినింగ్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎంత టైం పడుతుంది అంటే మీ పార్ట్నర్ ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కాబట్టి ప్రెజెంట్ వాళ్ళ ఎనర్జీస్ అనేవి నెగిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే అందరు నెగిటివ్నెస్ అనేది పాస్ చేయడం వల్ల. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ మ్యాక్సిమం ఒక టూ టు త్రీ మంత్స్లో అయితే మీకు కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అది. అంటే టూ వీక్స్ కూడా అవ్వచ్చు, కొంతమందికి టూ డేస్లోనూ అవ్వచ్చు, లేకుంటే కొంతమందికి టూ వీక్స్ అవ్వచ్చు, టూ మంత్స్ కూడా అవ్వచ్చు. సో డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే మీ పార్ట్నర్ నుంచి వస్తుంది. ఐదర్ లేదు వాళ్ళు కమ్యూనికేట్ చేయలేకపోయినా కూడా, అంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ కొంతమందికి మరీ ఎక్కువ ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంటుంది కాబట్టి అలాంటి పర్సన్స్ ఏంటంటే బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో ఉండి తీయడము, మీరేం మీరు మెసేజ్ చేస్తారా అని చెప్పి వెయిట్ చేయడం, ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఈరోజు అందులోని ఈరోజు గురుపౌర్ణమి స్పెషల్ డే, బాబా గైడెన్స్ అనేది చూద్దాం మనము. బాబా మీకు ఈ లైఫ్లో ఈ గురుపౌర్ణమి తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి గైడెన్స్ మీకు ఇస్తే మీ లైఫ్ బాగుంటుంది అనేది చూద్దాం మనం. నిరుపేదలకు సేవ, విచారము మరియు ఆనందము, కర్మ, సమతుల్యత. శక్తిలో సమతుల్యత ఆందోళనలను నిరోధిస్తాయి. ప్రాణాయామము చేయండి. సో మీరు ఇప్పుడు ప్రెజెంట్ ఏదైతే మీరు ఎమోషన్స్ అంటే ఏదైనా కోపం కానీ మీ పార్ట్నర్ ఎంత మీరు మంచి చేసినా కూడా వాళ్ళు మీకు ఎప్పుడు బ్లేమింగ్నో బాధనో హర్ట్ చేయడమో ఇదే ఇచ్చారు అని బ్లాక్ చేసుకున్నారు. సో మీ పార్ట్నర్ మీద మీకు కోపం వస్తుంది, అలాగే బాధ వస్తుంది, అలాగే భయం వేస్తుంది మళ్ళీ రారేమోనని. సో ఏవైతే మీ ఎమోషన్స్ ఉన్నాయో వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోండి. వాటిని అంటే బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. బ్యాలెన్సింగ్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు ప్రాణాయామం లాంటి, యోగా లాంటివి, ఫిజికల్ యాక్టివిటీ అంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండకుండా మీ హెల్త్ అండి. దానివల్ల ఎక్కువగా మనం ఎమోషన్స్ ఎక్కువగా కూడా రిలీజ్ చేయడం వల్ల, అది బాధ, భయం, కోపం ఏదైనా కానీ రిలీజ్ చేయడం వల్ల మీ హెల్త్ మీద పడుతుందన్నమాట. మీ హెల్త్ పాడవుతుంది, స్కిన్ పాడవుతుంది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో డిసీజెస్ అనేవి ఆటోమేటిక్గా ఏవైతే మీరిచ్చే ఆ ప్రెజర్ వలన మాత్రమే అవన్నీ వస్తూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా బాడీకి ఎక్కువగా మనము ఏది కూడా ఏదైనా కూడా ఎక్కువగా మాత్రం ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా కూడా అది వెంటనే క్లియర్ చేసుకోవాలి. సో ఎక్కువగా చేయకుండా కొంచెం ఫ్రీగా నేచర్కి అండ్ వాకింగు, జాగింగు ఇలాంటివి ఏవో ఒకటి ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి చేసుకొని ఆ మైండ్ అనేది ఫ్రెష్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ మన బాడీ అనేది ఒక వన్స్ ఒకసారి డిసీజ్ వచ్చిందంటే మళ్ళీ అది క్లియర్ చేసుకోవడం కష్టం కదా. సో ప్రజెంట్ అయితే మీరు ఆ పని అయితే ఆ బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి, మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ సేవా, దానము ఆత్మవృద్ధికి ఖచ్చితమైన మార్గములు. సో మీకు ఆల్రెడీ చాలా హెల్పింగ్ నేచర్ ఉందన్నమాట. ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే మీరు ఫస్ట్ హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతోనే ఉంటారు. బట్ అదేంటంటే మీ పార్ట్నర్కి నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయడము అని, మీ పార్ట్నరే కాదు మీ friends or family members or ఎవరికి మీరు చేసినా వాళ్ళకి ఏంటంటే ఆ కృతజ్ఞత భావం అనేది లేకపోవడం వల్ల మీకు ఏమనిపిస్తుంది అంటే మనం అసలు హెల్ప్ చేయడమే తప్పు, వీళ్ళకి అసలు హెల్ప్ చేయకుండా ఉంటే నేను ఈ పెయిన్ అనేది తీసుకోను కదా, వాళ్ళని అలా చేశారు ఇలా చేశారు రిటర్న్ ఇవ్వలేదు, లేకపోతే నాకు అవసరమైనప్పుడు ఇవ్వలేదు అన్న ఫీలింగ్ అనేది రాదు కదా. అన్న ఫీలింగ్తో మీరు లేదు ఈసారి ఎవ్వరు అడిగినా ఎవ్వరు ఏం చేసినా కూడా నేను హెల్ప్ చెయ్యొద్దు అన్న, అంటే మనీ పరంగా కానీ హెల్ప్ చేయకూడదు, నా పని ఏదో నేను చూసుకుందాం అన్నట్టుగా చాలామంది డిసైడ్ అయ్యారు. సో కంపల్సరీ అదైతే రాంగ్ అనమాట. మనము వన్ రూపీ ఇస్తే అది ఏదో ఒక రూపంలో టెన్ రూపీస్ మనకి రిటర్న్ వస్తాయి. ఇదైతే నమ్మండి. మనం మంచి చేస్తే మంచి డబల్ అయ్యి మనకు వస్తుంది రిటర్న్లు. అది మీ పార్ట్నర్ విషయంలో అయినా లేకపోతే వేరే విషయంలో అయినా. మరి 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 మీ పార్ట్నర్ కొంతమంది మనం బాధ పెడుతూ ఉంటారు కదా, మనం మంచి చేస్తే వాళ్ళే మనల్ని బాధ పెడుతూ ఉంటారు, వాళ్ళకి ఎంత మంచి చేసినా అంటే కంపల్సరీ ఏంటంటే అదొక కర్మ అనమాట. కర్మ క్లియర్ చేసుకోవడానికి మాత్రమే మన పార్ట్నర్ మనకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే మన లైఫ్లోకి వస్తారు. సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేశారో, ఏ రోజైతే మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారో ఆ రోజే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. విచారము మరియు ఆనందము, విచారము మరియు ఆనందము ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. సో మన లైఫ్లో మేబీ మీ పార్ట్నర్ స్టార్టింగ్లో మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీ లైఫ్ చాలా హ్యాపీగా, బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా ఉండి ఉంటుంది. అలా మీకు అనిపించింది. ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ దూరంగా ఉండడము, మీ లైఫ్లో కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతున్నాయనో, అందరు మిమ్మల్ని బాధ పెడుతున్నారని ఇలా మీ ఫీలింగ్ వస్తుంది అంటే కంపల్సరీ హ్యాపీనెస్ని ఎలా అయితే మీరు యాక్సెప్ట్ చేశారో, యాక్సెప్ట్ చేసి ముందుకు వచ్చారో అలానే విచారాన్ని సాడ్నెస్ని కూడా మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి ఓకే నాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే డెఫినెట్గా నేను దీన్ని సాల్వ్ చేసుకోగలను, దీన్ని ఎలా అయినా సాల్వ్ చేసుకుని నేను లైఫ్లో ముందుకు వెళ్తాను అన్న ఫీలింగ్తో మీరు ఉంటే కనుక, స్ట్రక్ ఎనర్జీస్తో ఉండకపోతే కనుక డెఫినెట్గా అది ఓవర్కమ్ చేసి కంపల్సరీ హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి మళ్ళీ వస్తుంది. కర్మ కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. సో మీ పార్ట్నర్ విషయంలో ఏదైతే అసలు ఎందుకు వీళ్ళు నా లైఫ్లోకి వచ్చారు, ఎందుకు వచ్చి ఇంత పెయిన్ ఎందుకు ఇస్తున్నారు అంటే డెఫినెట్గా మన లైఫ్లో ఎవ్వరు వచ్చినా, అది పేరెంట్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకుంటే పార్ట్నర్ అవనివ్వండి, ఎవ్రీ పర్సన్ మన లైఫ్లో వచ్చే ఈవెన్ పని అమ్మాయి వాళ్ళతో కానివ్వండి, వాచ్మెన్స్ వీళ్ళతో సహా అందరూ కూడా మన లైఫ్లో కర్మ వల్ల మన లైఫ్లో డెస్టినీలో రాసి ఉంది కాబట్టి మాత్రమే వస్తారు. సో ఏదైతే మీ పార్ట్నర్కి మీకు సంబంధించిన ఏదైతే నెగిటివ్ కర్మ అయితే ఉందో దానివల్ల మీ ఇద్దరు దూరంగా ఉంటున్నారో, ఎప్పుడు ఆ పెయిన్ అనేది మీరు అనుభవిస్తున్నారో, సో ఎప్పుడు అది శిక్షగా అంటే నా కర్మ ఇంతే, నా బతికింతే అని చాలామంది నెగిటివ్గా నెస్గా అఫర్మేషన్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. సో అది ఏంటంటే అఫర్మేషన్ లాగా అయిపోతాయి అనమాట. ఎప్పుడు కూడా లేదు నేను దేనే తక్కువ, సో వాళ్ళు నన్ను మోసం చేస్తారంటే అది వాళ్ళ కర్మ, నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉన్నాను. వాళ్ళు ఏదైనా చేశారంటే ఓకే అది మంచో చెడో దేవుడు నాకు ఆ లెసన్ నేర్పించడానికి వీళ్ళని నా రూపంలో పంపించారని చెప్పి దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితేనే మీ లైఫ్లోకి ఆ కర్మ అనేది క్లియర్ అవుతుంది. సో ఎప్పుడు కూడా మన లైఫ్లో అది గుడ్ కర్మ కానీ బ్యాడ్ కర్మ కానీ అండి, బ్యాడ్ కర్మ ఎప్పుడు కూడా అదొక శిక్షలాగా ఫీల్ అవ్వకుండా, సో నేను ఏదో ఏదో తప్పు చేస్తుంటాను, సో దీన్ని క్లియర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మీరు క్లియర్ చేసుకుంటే కనుక డెఫినెట్గా అది శిక్ష కాదు, ఒక లెసన్ లాగా మీ లైఫ్ లెసన్తో ముందుకు వెళ్తారు మీరు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video and అందరికీ కూడా గురుపౌర్ణమి శుభాకాంక్షలు.